హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో నోటికి ఏదైనా పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలిగే ఈ ullimixture ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ullimixture కోసం ముందుగా స్టవ్ మీద కడాయిలో నూనె పోసుకుని నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే ఈ అటుకులను వేసుకుని వేయించుకోవాలి. దీనికోసం పలుచగా ఉండే అటుకులను కాకుండా మందంగా ఉండే అటుకులను వాడుకోవాలి. నూనె సరిగా కాకుండా అటుకులను వేసేస్తే అటుకులు నూనె పీల్చడమే కాకుండా ఇలా తెల్లగా పొంగవు. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకుని పావు కప్పు వేరుశెనగ గింజలు కూడా వేసి మాడిపోకుండా వేయించి వీటిని కూడా ఇదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి పైకి కిందకి కదిలించిన తర్వాత మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కోసం 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక కాయ నిమ్మరసం వేసుకుని అంతా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు, పులుపు, కారం లాంటివి సరిపోకపోతే వేసుకోవచ్చు. బండి వాళ్ళు అయితే ఇందులోకి టమాటా బజ్జీ, మిర్చి బజ్జీ లాంటివి కూడా కట్ చేసి వేస్తూ ఉంటారు. కానీ కేవలం ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ఈ టేస్టీ ullimixture నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.